హలో అండి, welcome to SS వంటలు అండ్ పూజలు. ఈరోజు వీడియో వచ్చేసి చల్లపిండి. ఇది వెనకట బాగా తినేవాళ్ళండి, బాగా చేసేవాళ్ళు. అందువల్ల వాళ్ళకి ఎముక పుష్టి కూడా అంత బలంగా ఉండి వాళ్ళు ఎంత పనైనా చేయగలిగే వాళ్ళు. అలాంటి రెసిపీని మనం ఇప్పుడు ట్రై చేద్దాం. ఇది ఇప్పుడు 40 ఇయర్స్ దాటిన మహిళలకైనా, గేమ్స్ ఆడే పిల్లలకైనా ఇట్లా ఎముక పుష్టి కోసం ఇది కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీగా చాలా హెల్తీగా చేసుకోవచ్చు. దానికోసం స్టవ్ ముట్టించేసి మూకుడు పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు వేసేసుకొని మనకు కారాన్ని తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. కొన్ని క్యారెట్ ముక్కలు వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసాక కొంచెం పుదీనా వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు పచ్చి బఠానీలు, కొత్తిమీర అలా ఏవైనా వేసుకోవచ్చండి. హెల్త్కి సంబంధించిన ఏవి వేసుకున్నా కూడా చాలా మంచిదే. తర్వాత మనం ఏదైతే కొలతలు తీసుకున్నామో మెజర్మెంట్స్ కోసం నేను ఒక కప్పు తీసుకున్నాను. ఆ కప్పులో ఒక కప్పు మజ్జిగ అండి. కొంచెం ఇది పుల్లటి మజ్జిగ అయితే బాగుంటుంది టేస్ట్. ఇలా ఒక కప్పు మజ్జిగ పోసుకోవాలి. మజ్జిగలో కూడా మనకు కాల్షియం ఉంటుంది కాబట్టి ఇది మంచి హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు. సరిపడా సాల్ట్ వేసేసి ఇది ఒకసారి మరగాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఏ కప్పుతోనైతే మజ్జిగ తీసుకున్నామో అదే కప్పుతోని ఒక కప్పు జొన్నపిండి తీసుకోవాలి. జొన్నపిండి పోసేసి సిమ్లో పెట్టేసుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టేసి అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇలా కొంచెం ముద్ద అయ్యాక ఇందులో ఒక స్పూను బియ్యపిండి వేసేసుకోవాలి. ఇలా ఒక స్పూన్ బియ్యపిండి వేసుకున్నాక సిమ్లో పెట్టేసుకొని ఉండాలండి. రెసిపీ అంతా సిమ్లోనే పెట్టి చేసుకోవాలి. ఈ విధంగా ఒక 15 to 20 minutes వరకు కలిపితే మనకు పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇలా పొడి పొడిగా వచ్చేసాక ఇష్టం ఉన్న వాళ్ళు ఇందులో నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. కానీ మజ్జిగ పుల్లటి మజ్జిగ అయితే ఆ పులిపే సరిపోయి టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా చాలా హెల్తీగా చేసుకోవచ్చు. ఈ జొన్న పిండి ప్లేస్లో మనం రాగి పిండితో కూడా చేసుకోవచ్చండి. ఇలాగే చూసారు కదా, ఇలా పొడి పొడిగా వచ్చేసింది. ఈ విధంగా చేసేసి పిల్లలకు లంచ్ బాక్స్కైనా మనం పెట్టేయచ్చు, ఆఫీస్కైనా తీసుకొని వెళ్ళొచ్చండి. అంత రుచిగా ఉంటుంది. మీకైతే ఈ వీడియో నచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం చూస్తూనే ఉండండి SS వంటలు and poojalu. Thank you for watching.